Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో అందుగులలో నాలుగో రోజు జరిగిన పూజలు. ఉదయం కళ్యాణం అయిపోయింది, సాయంత్రం కోలాటాలు. వీళ్ళు ట్రైనింగ్ అయ్యే వేశారు కోలా కోలాటాలు. వీళ్ళు కోలాటాలు వేసిన తర్వాత నెక్స్ట్ డే రథోత్సవము, తేరు రథాన్ని లాగడము అంటారు. ఆ నెక్స్ట్ డే చక్ర స్నానం, చక్ర స్నానంతో అయిపోతుంది. ఇలా లైన్గా ఏడు రోజులు పూజలు ఘనంగా జరుగుతాయి. ఎంత బాగా వేస్తున్నారో చూడండి కోలాటాలు. నేను చాలా స్లో మోషన్ పెట్టాను, ఎందుకంటే అందరికీ స్టెప్స్ ఏ విధంగా వేస్తున్నారో అర్థం కావాలి. ఒక కాలు పైకెత్తేసి నడుము ఊపుతూ చూడండి, అందరూ కలిసి ఒకటే కలర్ శారీ వేసుకొని ఎంత బాగా చేస్తున్నారో. విష్ణుమూర్తికి నాట్యం అంటే చాలా ఇష్టము. ఇక్కడ అన్నమాచార్య సంకీర్తనలతో కూడా ఈజీ ఈజీ స్టెప్స్ వేశారు. ఇది వంద సంవత్సరాల కింద ఆలయము, రంగనాథ స్వామి ఆలయము. దినదిన అభివృద్ధి చెందుతుంది. అప్పుడు చిన్నగా ఉండే ఆలయము ఇప్పుడు కొంచెం కొంచెం పెద్ద పెరిగి పెద్దదవుతుంది. చుట్టుముట్టు పది గ్రామాల నుంచి ఈ ఆలయానికి విచ్చేస్తారు భక్తులు. ఈ గ్రామం చాలా లోపలికి ఉంది కాబట్టి ఆలయము చాలా మెల్లగా అభివృద్ధి చెందుతుంది. కోలాటాల స్టెప్స్ ఏ విధంగా ఉన్నాయి చూడండి. చేతిలో అవి పట్టుకొని ఆడుతున్నారు. వాటి సౌండ్ చాలా బాగా అనిపిస్తుంది. అందరూ ఒకటేసారి వేస్తున్నారు, ఒక సెకండ్ కూడా అటు ఇటు కానీయకుండా. తాళం తగ్గట్టు పాట, పాట తగ్గట్టు తాళం, తాళం తగ్గట్టు ఆట ఆడుతున్నారు.
ఇది కళ్యాణం రోజు నైట్ అయ్యింది కోలాటాలు. మనము కళ్యాణం తర్వాత, వివాహం తర్వాత భరత్ తీస్తాం కదా, ఇది దేవుడికి ఇలా భరత్ బరాత్ బదులు ఇలా వేడుకల్ని జరుపుతారు. రథాన్ని లాగడము, రథోత్సవము, తేరు లాగడము అంటారు. ఈ తర్వాత నెక్స్ట్ డే ప్రోగ్రామ్ అది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. Comments please.
పసుపు కుంకుమ వేయించు. ఇటు పెట్టిన తర్వాత కింద కింద గట్టి కొట్టండి, జాగ్రత్త. కొట్టండి, కొట్టండి, కొట్టండి. ఇటు ఒకటి, అటు ఒకటి.
డేట్లో లేదు, ఈ రోజు డేట్లో లేదు. ఫస్ట్ ఆగిరు సీను, శ్రీనివాసరెడ్డి ఏయి, సీను ఆగిరు, నేను నేను
ఏడు పదమూడు.
అసలు నాకు అంటే నీకు ఏమని వచ్చింది? నువ్వు బిఎస్ఎన్.
ఇటు ఒకటి పెట్టిన తర్వాత కింద గట్టి కొట్టండి, జాగ్రత్త. కొట్టండి, కొట్టండి, కొట్టండి.